అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. సాదా బైనామాలపై ఆశలు. Telangana రాష్ట్రం జగిత్యాల సాధారణ పేపర్లపై రాసుకుని భూములను కొనుగోలు చేసిన వారికి హక్కులు లభించనున్నాయి. భూభారతి చట్టం ద్వారా క్రమబద్ధీకరించేందుకు అధికారం కల్పిస్తూ ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. దీని ప్రకారం 2020 అక్టోబర్ 12 నుంచి నవంబరు 10వ తేదీ వరకు దరఖాస్తు చేసుకున్న వారికి ఆయా భూములపై హక్కులు దక్కనున్నాయి. సాధారణ పేపర్లపై రాసుకొని భూములు కొనుగోలు చేసిన వారికి హక్కులు లభించనున్నాయి. భూభారతి చట్టం ద్వారా క్రమబద్ధీకరించేందుకు అధికారం కల్పిస్తూ ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది. దీని ప్రకారం 2020 అక్టోబర్ 12 నుంచి నవంబర్ 10వ తేదీ వరకు దరఖాస్తు చేసుకున్న వారికి ఆయా భూములపై హక్కులు దక్కనున్నాయి. అయితే కాంగ్రెస్ సర్కారు అధికారంలోకి వచ్చాక ఈ ఏడాదిలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన సాదా బైనామా దరఖాస్తుదారుల్లో కొందరికి హక్కులు దక్కేలా లేవు. రెవెన్యూ సదస్సులో దరఖాస్తు చేసుకున్న 2020లో దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే ఆయా భూములపై హక్కులను కల్పిస్తూ 13B సర్టిఫికెట్ను జారీ చేయనున్నట్లు అధికారులు పేర్కొంటున్నారు. సాదా బైనామాలతో కొనుక్కున్న భూములపై హక్కుల కోసం ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న రైతులకు ఎట్టకేలకు పరిష్కారం లభించనుంది. తాజాగా ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులతో వారందరికీ హక్కులు దక్కబోతున్నాయి. ఇన్నాళ్ళు భూములు తమ ఆధీనంలోనే ఉన్న వ్యవసాయం చేసుకున్న హక్కులు మాత్రం లేకుండా పోయాయి. రైతు బంధు, రైతు భరోసా వంటి పథకాలకు దరఖాస్తు చేసుకునే అవకాశం లేకపోవటం, పంట రుణాలు తీసుకునే అవకాశం లేకపోవడంతో వారంతా తీవ్ర ఆందోళనకు గురయ్యారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం సాదా బైనామాలను పరిష్కరిస్తామని చెప్పినప్పటికీ అమలుకు నోచుకోలేదు. ధరణిలో వాటి పరిష్కారానికి అవకాశం ఇవ్వకపోవడంతో రైతులకు ఇబ్బందులు తప్పలేదు. భూభారతి అమలులో భాగంగా వాటి క్రమబద్ధీకరణకు ఉత్తర్వులు జారీ చేయడంతో జగిత్యాలలో వేల సంఖ్యలో దరఖాస్తులకు ఆయా భూములపై త్వరలోనే హక్కులు దక్కనున్నాయి. రెవెన్యూ సదస్సులలో 8,718 దరఖాస్తులు కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చాక భూభారతి అమల్లోకి తీసుకున్నది. ఇందులో భాగంగా ఈ ఏడాది జూన్లో రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులను నిర్వహించింది. జూన్ 3వ తేదీ నుంచి 20వ తేదీ వరకు జిల్లాలోనూ సదస్సులను నిర్వహించి సమస్యలపై దరఖాస్తులను స్వీకరించింది. ఇందులో జిల్లాలో 37,931 మంది వివిధ భూ సమస్యలపై దరఖాస్తులు చేసుకున్నారు. అందులో సాదా బైనామాలకు సంబంధించి 8,718 దరఖాస్తులు వచ్చాయి. అయితే ప్రస్తుత సాదా బైనామాలకు క్రమబద్ధీకరణలో ఈ దరఖాస్తులను పరిగణనలోకి తీసుకోవటం కూడదని అధికారులు చెబుతున్నారు. ప్రభుత్వం జారీ చేసిన జీవోలో స్పష్టంగా దరఖాస్తుల కటాఫ్ తేదీని ప్రకటించినందున ఈ దరఖాస్తులకు హక్కులు దక్కవని అంటున్నారు. అయితే ఈ దరఖాస్తులు 2020 నాటి కటాఫ్ తేదీల్లో దరఖాస్తు చేసుకుని ఉంటే హక్కులు దక్కనున్నాయి. జిల్లాలో మొత్తం సాదా బైనామా దరఖాస్తుల సంఖ్య 44,910. 2020 సంవత్సరంలో మీ సేవలో వచ్చిన దరఖాస్తుల సంఖ్య 37,330. ఇందులో తిరస్కరించిన దరఖాస్తులు 12,594. రెవెన్యూ దరఖాస్తుల్లో వచ్చిన 8,718. జిల్లాలో విచారణ పూర్తయిన సాదా బైనామాల సంఖ్య 2,976. ప్రభుత్వ మార్గదర్శకాల మేరకు బిఎస్ లత అదనపు కలెక్టర్ ప్రభుత్వం జారీ చేసిన మార్గదర్శకాల మేరకే జిల్లాలో సాదా బైనామా దరఖాస్తులను పరిష్కరించనున్నాం. ప్రతి దరఖాస్తును క్షుణ్ణంగా పరిశీలించి తగిన నిర్ణయాన్ని వివిధ స్థాయిలో రెవెన్యూ అధికారులు తీసుకుంటారు. గతంలో వచ్చిన దరఖాస్తులను పరిశీలించి విచారణ చేయాల్సి ఉంటుంది. ప్రభుత్వ లక్ష్యం నెరవేరేలా చర్యలు తీసుకుంటాం అని అన్నారు. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబం.